స్టోన్‌హెంజ్ ఎవరు కట్టారు? ఎందుకు కట్టారు? ప్రపంచంలో మొట్టమొదటి లూనీ సోలార్ క్యాలెండర్ ఎవరు చేశారు? చంద్రుడికి స్కాట్లాండ్లో గుంతలకు సంబంధం ఏంటి? మనిషి మానసిక చరిత్రలో కీలకమైన మలుపేమిటి? క్రితం ఎపిసోడ్లో ఇంగ్లండ్లోని స్టోన్‌హెంజ్ గురించి మాట్లాడుకున్నాం. ఈ రాళ్లను మంత్రగాడు మెర్లిన్ కానీ, ఎవరో దిగ్గజాలు కానీ, జయంట్స్ కానీ అలా పేర్చే అవకాశమే లేదని, ఇది మనుషులు చేసిన పని అని కూడా చర్చించుకున్నాం. కానీ అప్పటి భాష, అప్పటి జీవన శైలి అవన్నీ అర్థం చేసుకుంటే కానీ, ఇంకా పరిశోధన ఎక్కువ చేస్తే కానీ, అవి కట్టే సాహసం చేసిన వారు ఒక్కోటి 3000 4000 కిలోల బరువు ఉన్న ఈ రాళ్లను ఎక్కడి నుండి తెచ్చారు, ఎలా తెచ్చారు, ఎలా పేర్చారు, ఎందుకు పేర్చారు, ఎప్పుడు పేర్చారు, ఇట్లాంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పటం కష్టం.
దాదాపు 100 సంవత్సరాల పాటు పురావస్తు శాస్త్రవేత్తలు సాగించిన మహోన్నత కృషి ఫలితంగా ఇప్పుడిప్పుడే కొన్ని కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రాచీన కాలపు చరిత్ర విషయంలో నేరుగా రుజువులు దొరకకపోయినా తెలిసిన వాస్తవాలను విశ్లేషణ చేసుకుని అప్పటి భౌతిక పరిస్థితులను అంచనా వేసుకుని కొన్ని విషయాలను అర్థం చేసుకోవచ్చు. కొత్తగా వెల్లడవుతున్న విషయాలు పురాతన మానవ సంస్కృతి పట్ల మనకు ఉన్న అవగాహనను మార్చేస్తున్నాయి కూడా. ఎందుకంటే చాలా కాలంగా స్టోన్ హెంజ్ను సెల్టుల మాంత్రికులు డ్రూయిడ్లు కట్టించారని భావించేవారు. కానీ ఇప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పరిశోధన చేస్తే ఇంగ్లాండ్కు సెల్టులు రావటానికి 1000 సంవత్సరాల పూర్వమే స్టోన్ హెంజ్ను నిర్మించారని, వలస వచ్చిన సెల్టులు కేవలం వాటిని తమ మంత్రాలకు, మత క్రతువుల కోసం వాడుకున్నారని అర్థమవుతోంది.
స్టోన్‌హెంజ్ను ఐక్యరాజ్య సమితిలో భాగమైన యునెస్కో వారు 1986లో వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్గా గుర్తించారు. స్టోన్‌హెంజ్ అంటే కేవలం మనకు కనిపించే ఆ రాళ్ల వలయమే కాదు. నిజానికి హెంజ్ అంటే రాళ్లతో సంబంధం కూడా లేదు. హెంజ్ అంటే చుట్టూరా మట్టి గోడలు, మట్టి దిబ్బలు, తరువాత ఒక కందకం, ఆ తరువాత వలయం మధ్యలో ఉండే ఒక పీఠం. ఇవి హెంజ్ అంటే.
స్టోన్‌హెంజ్ రాళ్ల వలయం దగ్గర పురావస్తు శాస్త్రజ్ఞులు చేపట్టిన తవ్వకాలలో మనకు దొరికిన రుజువులు మానవ చరిత్ర గమనంలో మహోన్నత ఘట్టాలని ఆవిష్కరిస్తున్నాయి. ఆ తవ్వకాల్లో మొత్తం 10 చదరపు మైళ్లల్లో, అంటే దాదాపు 27 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రహదారులున్నాయి. 350 శ్మశానాలు, మనుషులు నివాసముండటానికి కట్టడాలు ఉన్నాయి. ఇంకా ఈ రాళ్ల మహత్యంతో ఆరోగ్యం పొందవచ్చని నమ్మేవారికి బహుశా ఆరోగ్య కేంద్రాలు కావచ్చు. ఇవన్నీ కూడా అప్పుడు ఉండేవని భావించడానికి రుజువులు చాలా లభించాయి.
పురావస్తు శాస్త్రజ్ఞుల కార్బన్ డేటింగ్ పరీక్షలలో స్టోన్ హెంజ్ను ఇప్పటికీ 5000 సంవత్సరాల పూర్వం కట్టడం మొదలుపెట్టారని, కట్టే ప్రక్రియ పూర్తి కావడానికి 1000 సంవత్సరాలు పట్టిందని తేలింది. పురాణాలలో శాశ్వత స్థానం సంపాదించి ప్రపంచ స్థాయిలో అందరినీ అబ్బురపరిచి ఇంత ఖ్యాతి పొందిన స్టోన్ హెంజ్ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద హెంజ్ మాత్రం కాదని తెలుసుకోవాలి. ఆ గుర్తింపు ఇంగ్లండ్లోనే స్టోన్ హెంజ్కు 32 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏవ్బరీ అనే చిన్న గ్రామానికి చెందుతుంది.
ఏవ్బరీ స్టోన్ సర్కిల్ ఎంత పెద్దదంటే ఈ స్టోన్ సర్కిల్లోనే ఏవ్బరీ గ్రామం ఒకప్పుడు ఇమిడి ఉండేది. ఎత్తుగా చుట్టూరా మట్టి దిబ్బలు, వాటి చుట్టూరా కందకం. ఆ కాలంలో చాలా గంభీరంగా ఉండేదని మనం ఊహించుకోవచ్చు. ఏవ్బరీలో ఇంకో విశేషం ఉంది. ఏంటంటే ఏకంగా 98 అడుగులు ఎత్తు వచ్చేటట్టుగా ఒక గుట్టనే నిర్మించారు ఈ హెంజ్ నిర్మాతలు. ఇప్పుడు సిల్బరీ హిల్ అని దాన్ని పిలుస్తున్నాం. ఈ మనుషులు నిర్మించిన దిబ్బ యూరప్లో ప్రాచీన కాలపు అతిపెద్ద మట్టి దిబ్బ అని కూడా గుర్తింపు పొందింది. 5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ మట్టి దిబ్బ ఈజిప్టులో గీజాలో ఉన్న ఒక చిన్న పిరమిడ్ అంత పరిమాణం కలిగింది. 500 మంది మనుషులు 15 ఏళ్ల పాటు నిరంతరంగా శ్రమ చేస్తే కానీ ఆ 2.5 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని అక్కడకు చేర్చలేరని ఒక అంచనా. దారుణంగా 14వ శతాబ్దంలో అప్పటి చర్చ్ ఆదేశాల మేరకు చాలా వరకు ఈ రాళ్లను పగలగొట్టేశారు. ఇప్పుడు కొన్ని రాళ్ళు ఆ గుట్ట మట్టుకే మిగిలున్నాయి.
స్టోన్ హెంజ్కు 2 మైళ్ళ దూరంలోనే, అంటే 3 కిలోమీటర్ల దూరంలోనే కొన్ని ప్రాచీన కాలపు గుంతలు ఉండి ఉంటాయని 1925లో విమానం నుండి ఆ ప్రాంతాన్ని పరిశీలన చేసిన కొంతమంది నిపుణులు గుర్తించారు. వెంటనే అక్కడ తవ్వకాలు జరిపి పరిశీలించి విశ్లేషిస్తే నిజంగానే అక్కడ 6 కేంద్రీకృత వలయాలు, అంటే కాన్సెంట్రిక్ సర్కిల్స్గా ఉన్న గుంతలు బయటపడ్డాయి. వాటి సైజు బట్టి వాటిలో చాలా పెద్ద బరువైన కలపగుంజలు లోతుగా పాతేవారని అర్థం చేసుకున్నారు పరిశోధకులు. బహుశా నేల నుండి 25 అడుగుల ఎత్తుగల భారీ గుంజలు అక్కడ పాతిపెట్టి ఉండేవారేమోనని అనుకోవచ్చు. రాళ్ల బదులు కలపగుంజలు ఉండేవి కాబట్టి ఆ కట్టడానికి వుడ్హెంజ్ అని పేరు వచ్చింది. ఆ కట్టడం కూడా స్టోన్ హెంజ్ కట్టిన కాలంలోనే కట్టారని శాస్త్రజ్ఞులు తేల్చారు.